హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇప్పుడు వీడియోస్ చిన్న చిన్న వీడియోస్ పెడదాం అనుకుంటున్నానండి. లాంగ్ వీడియోస్ చాలా వరకు చూడట్లేదు. ఇప్పుడు అందరు మిద్దె తోటలు పెంచుతున్నారు, చక్కగా డెవలప్ చేస్తున్నారు. అందువలన నేను ఒక్కొక్క ఫ్రూట్ హార్వెస్ట్ చేస్తూ మీకు ఆ ఫ్రూట్ ఎలా పెంచుకోవాలి, ఆ చెట్లు ఎలా నీట్గా డెవలప్ చేసుకోవాలనేది వివరిస్తూ వీడియోస్ పెడుతూ ఉంటానండి. హలో అండి, నేను నూర్జహాన్. ఈ Flowers చూసారా ఎంత చక్కగా ఉంటాయి, ముద్ద ఉంటుంది, దీంట్లో రెక్కలు ఉంటాయి, రకరకాల Flowers, రంగురంగుల Flowers ఉంటాయి, అన్ని రకాల అన్ని రంగులు ఉంటాయి అన్నమాట. అవి ఇప్పుడు మళ్ళీ ఇంట్రెస్ట్ వచ్చి నేను అక్కడక్కడ నాటానండి, పైన కూడా నాటాను, చూపిస్తాను పదండి. ఈరోజు హార్వెస్ట్ చేద్దాము. ఏం పండ్లు హార్వెస్ట్ అనేది మీకు చెప్తాను. అలా Garden చూయించుకుంటా వెళ్తున్నాను చూడండి. మందారాలు, గులాబీ చూసారా, పింక్ వైట్ లైట్ పింకిష్లో ఉంటుంది అనమాట. చాలా బాగుంటుందండి ఫ్లవరు. ఇక్కడంతా Flowers. ఇప్పుడు హార్వెస్ట్ కోసం నేను ఇవిగోండి ఈ పండ్లు చూయించడానికి వచ్చాను మీకోసం. అదిగోండి చూసారా, మొత్తం పండిపోయినాయి, ఎల్లో కలర్ వచ్చేసినాయి. ఇప్పుడు హార్వెస్ట్ చేద్దాం. చూసారా ఎంత బాగుందో, ఎంత ఫ్రెష్గా. రెండు సైజ్ చూడండి ఎంత పెద్ద సైజు వస్తుందో, భలే కాస్తున్నాయండి ఇవి. నేను ఇంతకుముందు చెప్పాను కదా, ఇవి కాయట్లేదు కాయట్లేదు అనుకునేదాన్ని. అట్లా చెట్లు 2-3 చెట్లు దాకా నాటాను, కానీ ఒక్కటి కూడా సరిగా బతకలేదండి. ఇప్పుడు తెచ్చిన తర్వాత ఎంత బాగా కాస్తున్నాయో చూడండి కాయలు. ఇంకా అక్కడ రెండు ఉన్నాయి, అన్నీ పండిపోయినాయి. ఇవైతే పుల్ల పుల్లగా చప్పచప్పగా అలా ఉన్నాయండి కాయలు. ఇవి పచ్చడి కూడా చేయొచ్చు అంటే ట్రై చేస్తాను. ఇట్లా ఇలా పచ్చిగా ఉన్న కాయలతోటి పచ్చడి చేయొచ్చు. నేను చేసిన తర్వాత టేస్ట్ ఎలా ఉందనేది చెప్తానండి. ఓ ఈ కాయ ఉంచేద్దాం, ఇది మరీ గ్రీన్ కలర్లో ఉంది. అదిగోండి, ఇక్కడ ఒక చెట్టు నాటాను. ఇది ఇక్కడ ఒకటి ఉంది, ఆ ముందు ఒకటి ఉంది. నెక్స్ట్ ఇక్కడ ఒకటి చూపిస్తాను పదండి. ఇక్కడ చూసారా, ఇది నేను స్వీట్ అనుకున్నాను స్టార్టింగ్లో, రెడ్ పట్టుకోగానే వచ్చేసింది, ఇంకొంచెంసేపు అయితే రాలిపోయేది. ఇదిగోండి, ఇదైతే టేస్ట్ చేసి నేను ఎలా ఉందో చెప్తానండి. ఇంకొక కాయ ఎక్కడో ఉండాలి. ఓ రాలి పడినట్టుంది, ఇంకొక కాయ పండింది, రాలి పడిపోయిందండి అది. ఓకే, ఇదైతే దొరికింది. ఇది నేను టేస్ట్ చేసి చెప్తాను మీకు, అసలు స్వీటా లేకపోతే పుల్లటిదేనా అనేది. స్వీట్ అయితే అది పింక్, లైట్ పింక్ కలర్లో Flowers ఉంటాయి అన్నారు. ఇదిగోండి, బాగుందండి ఇది. మరి దానంత పులుపు లేదు, పులుపు ఉంది కానీ ఇదొక రకమైన టేస్ట్గా ఉంది. ఇదైతే చాలా పులుపు అండి, ఇది అంతగా లేదనమాట. పర్లేదు, పుల్ల పుల్లగా, తీయ తీయగా, చప్ప చప్పగా, వగరు వగరుగా అన్నీ మిక్స్ అయ్యి ఉందన్నమాట. పర్లేదు, హ్యాపీగా తినొచ్చు. ఇది కట్ చేసుకొని ఉప్పు కారం పెట్టుకొని కూడా తినొచ్చండి. ఓకేనా, అలా ట్రై చేయండి. చక్కగా ఇప్పుడు కాపించుకుంటున్నారులేండి. ఈ స్టార్ ఫ్రూట్స్ కూడా ప్రతి గార్డెన్లో ఉంటున్నాయి. ఒక్కసారి ఈరోజు మన Garden ఎలా ఉందనేది చూపించుకుంటా అలా. ఇవో చూసారా, మళ్ళీ కాయలు స్టార్ట్ అయినాయి, యాపిల్ బేర్. తర్వాత ఇక్కడ లాంగ్ బీన్స్ అండి, రెడ్ కలరు. విత్తనాలకి కట్ చేసేసాను, విత్తనాలు కొంచెం చాలా, ఒక 10 కాయల దాకా. చూసారు ఎంత పొడవున కాస్తున్నాయి అవి, చాలా పొడవుగా ఉన్నాయి. ఆ పైన కూడా అక్కడక్కడ ఉన్నాయి. ఇంకా చిక్కుడు కాయలు ఇక స్టార్ట్ అయినాయి, అక్కడక్కడ గుత్తులు గుత్తులు చిక్కుడు కాయలు ఉన్నాయి. ఈరోజైతే fruits harvest, star fruits harvest చేసేసాను. అందరూ నాటండి, స్టార్ ఫ్రూట్స్ నాటండి. సి విటమిన్, చక్కగా సి విటమిన్ వచ్చింది. కొంచెం పుల్లగా ఉంటుంది కానీ తినేసేయండి. ఓకేనా, thank you.